మాడుగుల నియోజకవర్గం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ నుండి అతని కుమార్తె పోటీ చేస్తున్నారు. అయితే ఆంధ్ర రాష్ట్ర ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి ఈ స్థానం దక్కింది. ఇంతవరకు బాగానే ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ నుండి పైలా ప్రసాద్ రావుకు ఈ టికెట్ కేటాయించారు. ఈ టికెట్ కేటాయించగానే అసమ్మతి వర్గం ఇక్కడి నుంచి బయలుదేరింది. ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా, ప్రజలందరూ కూడా గవిరెడ్డి రామనాయుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కావాలని ఇంతవరకు ఈ మాడుగుల నియోజకవర్గంలో రకరకాలైన ప్రచారాలు చేస్తూ పార్టీ అధిష్టానంపై ఒత్తిడి తీసుకువచ్చారు. అయితే ఈ విషయమై పార్టీ అధిష్టానం ఏ ఒక్క ప్రకటన కూడా చేయకుండా నిశ్శబ్దంగా ఉంది. నామినేషన్లు ప్రక్రియ రానే వచ్చింది. ఈ రోజు నుంచి నామినేషన్ల ప్రక్రియ మొదలవుతుండగా అనూహ్యంగా పెందుర్తి నియోజకవర్గం నుండి గతంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసిన బండారు సత్యనారాయణ తెర మీదకు వచ్చారు. ఉదయం నుండి ఇక్కడ అమ్మవారి ఆశీస్సులు తీసుకుని బైక్ ర్యాలీ నిర్వహించి ఈ ప్రాంతం టికెట్ తనకే కేటాయించారని, దీనికి దీనికి ప్రసాదరావు మరియు గవిరెడ్డి రామానాయుడు మద్దతు తెలుపుతూ బీజేపీ జనసేన కూటమితో ముందుకు సాగుతున్నామని, ఇక్కడ నుండి తమే తానే పోటీ చేస్తున్నానని చెప్పడం.
నామినేషన్ కట్టు వేళతో ప్రారంభమైంది. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంచుమించు నలభై మూడేళ్ళు పరవాడ పెందుర్తిలో అనేక పదవులు చేశాను, అనేక సార్లు పోటీ చేశాను. కానీ ఈ ఎన్నికల్లో నాకు ఇది ఎనిమిది ఎనిమిదవసారి పోటీ చేయడం ఆ మోదికొండమ్మ దయ వల్ల, వేడుకొండవాడి దయ వల్ల, సింహాద్రప్పం దయ వల్ల, శివుడు ఆజ్ఞతో ఈవేళ తెలుగుదేశం పార్టీ మరియు మిత్రపక్షాలైన జనసేన, బీజేపీ వాళ్ళ తాలూకా బృందంలో ఏదైతే మిత్ర పొత్తు ధర్మంలో మరి మా నా సొంత నియోజకవర్గాన్ని పెందుర్తి జనసేనకి కేటాయించడం వలన మా అధినాయకుడు, మా జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి వేళ నాకు ఎప్పటి నుంచో అనుభవం ఉన్నా, పరిచయం ఉన్నా, ఎంతోమంది స్నేహితులు, మిత్రులు, బంధువులు తెలుగుదేశం పరంగా అనేక సార్లు మంత్రిగా, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా లేదా జిల్లా పార్టీ నాయకుడిగా సైకిల్ యాత్రలు, పాదయాత్రలు, అనేక ఉద్యమాల్లో అనుభవంగా ఉన్న ఈ మాడుగుల నియోజకవర్గం ఇవాళ పోటీ చేయమని నిన్న ఉదయం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు, సిద్ధపడమని. ఆయన ఆదేశానుసారం మరి మన ఎంపీ అభ్యర్థిన సీఎం రమేష్ గారు కూడా వారు రిక్వెస్ట్ చేశారు, అన్న మీ మన కాంబినేషన్ మీకు కావాలి, మీరు సీనియర్ ఎక్కడో అక్కడ పోటీ చేయాలన్న కోరిక. ముఖ్యంగా ఈ జిల్లా ఈ నియోజకవర్గంలో అనేక సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తూ పాటుపడుతున్నారు. శాసనసభ్యుడిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి, నాకు మంచి మిత్రుడు. అప్పుడు నా పాదయాత్ర, నా సైకిల్ యాత్రలో పాల్గొన్న శ్రీ రామానాయుడు గారు మనసావాచనను ఆహ్వానించారు. వారి ఆహ్వానం మొన్నటి వరకు కన్వీనర్గా ఉండి తెలుగుదేశం మీద తెలుగుదేశం పార్టీని భుజస్కంధాల మీద పోసిన పివిజి కుమార్ గారు, వారు సతీమణి సత్యవతి మా చెల్లెమ్మ వచ్చి మీరు పోటీ చేస్తే మేము డ్రాప్ అవుతామని చెప్పి వారు ముందే నాకు చెప్పడం. మరి ప్రసాద్ గారు నిన్నటి వరకు కూడా అభ్యర్థి అయిన తర్వాత కొన్ని గ్రామాలు తిరిగారు. వారిని కూడా సహకారం అడిగాను రాజు ఫోన్లో, ఒకసారి వారిని కూడా కలవడం జరుగుతుంది. ఈ ముగ్గురు త్రిమూర్తులుగా ఇంతవరకు పార్టీ పరం పనిచేశారు. మరి నాకు చిరకాల సీనియర్ మిత్రుడు, నేను మా పాడు సత్యనారాయణ గారు ఉన్నప్పటి నుంచి కూడా అప్పలాయ గారు అన్న, సరోజనమ్మ అన్న నాకు ఎంతో అభిమానం, వాళ్ళ ఫ్యామిలీ అన్న నాకు అభిమానం. వీళ్ళందరి సహకారంతో ముఖ్యంగా బలమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నేను చూశాను కల్లారా. ఈ మాడుగుల నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు, నాయకులు, పార్టీకి అంకిత భావంతో ఉన్న వ్యక్తులు ఈ నియోజకవర్గంలో ఉండడం నా గ్రహించాను. ఇవన్నీ దృష్ట్యా కార్యకర్తల మీద నమ్మకంతో, నాయకుల మీద నమ్మకంతో మరి మిత్రపక్షాల అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ శ్రీ నారా చంద్రబాబు ఆశీస్సుల మేరకు మరి ఇక్కడ పోటీ చేయాలనే ఆదేశం సారం ఇక్కడ అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నాను. నేను ఎప్పుడు మాడుగులు వచ్చినా అమ్మవారు కలవకుండా తల్లి దీవెనలు తీసుకోవడం వెళ్ళ మొన్న బస్సు యాత్రలో కూడా దీవెన తీసుకున్నాను. అంచేత రేపు ఇప్పుడు అందరం కూర్చొని కార్యాచరణ చేసుకొని ఈ ఇరవై రోజులు కూడా ఈ మాడుగుల నియోజకవర్గంలో ఈ నెల రోజులు అన్ని గ్రామాలు అందరినీ కలిసి, అంటే జనసేన బీజేపీని కలుపుకొని గ్రామాలు వెళ్ళి మరి ఈ ప్రజల ఆశీస్సులు తీసుకొని మా గతంలో నేను పరవాడ పెందుర్తి ఏ రకమైన అభివృద్ధి చేశానో దానికి మించిన అభివృద్ధి, ఒక రైతు బిడ్డ నేను, రైతు అని వ్యవసాయం తెలిసిన వ్యక్తిని. ఇది ఇదంతా వ్యవసాయదారుల రైతాంగంలో ఉన్న నియోజకవర్గం. ఈ రైతాంగం కోసం, ఈ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం, గిరిజన మిత్రుల సోదరున్నారు వాళ్ళ అభివృద్ధి కోసం, అన్ని వర్గాలని అభివృద్ధి చేయడం కోసం నేను తోడ్పడడం కోసమే అమ్మ ఆశీస్సులు తీసుకున్నాను. మరి రేపు నుంచి ప్రచారం ప్రారంభిస్తున్నాం. మరి అందరితో కూర్చొని షెడ్యూల్ తయారు చేసి మరి అందరినీ కలుపుకొని ఎవరైతే ముగ్గురు గతంలో అభ్యర్థులుగా ప్రయత్నించారో, కృషి చేశారో, కష్టపడ్డారో, వాళ్ళు పండిన పంటది పండి వాళ్ళే పంట పండిస్తున్నారు. ఆ పంటలో నేను ఎలా వచ్చాను అంటే మీ అందరి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ రేపటి నుంచి ప్రచారం ప్రారంభిస్తున్నాం. అడగండి.
వల్ల మా లోగో.